సో సజ్జనార్ పేరు చెప్తే నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఉండరు. ఇంకా గట్టిగా మాట్లాడితే కొన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా సజ్జనార్ గురించి తెలుసు. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని అప్పట్లో ఏదో రేప్ కేసు సంబంధించిన అంశంలో ఎన్కౌంటర్ చేసేసి సెన్సేషన్ అయిపోయిండు. అట్లాంటి సజ్జనార్ గారు ఆర్టీసీ బాధ్యతలను ఆర్టీసీ కమిషనర్గా బాధ్యతలు చేపట్టి చాలా విజయవంతంగా ఈ ఫ్రీ బస్ సర్వీస్ను టేకప్ చేయడం, దాంతోపాటు ఈ పార్సెల్ కార్గో సర్వీసెస్ కూడా చాలా విజయవంతంగా నడిపించాడు. దాంతో ఈ ఫ్రీ బస్ కానీ కార్గో సర్వీసెస్ ద్వారా ఆర్టీసీ లాభాల బాటలకు పోయింది. కొంత ఆర్టీసీలో కొన్ని వసతులు మెరుగైనాయని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అట్లాంటి సజ్జనార్ గారు ఆ శాఖ నుంచి బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఒక బస్సులు ఎక్కి ప్రయాణం చేసిండు. చివరి రోజున ఆయన్నే స్వయంగా ఒక ఆర్టీసీ బస్ స్టాండ్కి పోయి ఒక బస్సు ఎక్కి దిగిండు. ఇది నా దాన్ని ఏమంటారు, నా స్టాప్ వచ్చేసింది, దిగాల్సిన స్టాప్ వచ్చేసిందిగా అన్నట్టుగా సంకేతాలు ఇస్తూ ఎక్స్లో కూడా పోస్ట్ చేసిండు. టీజీఎస్ఆర్టీసీ ఎండి తన చివరి రోజున vc sajjanar ప్రజా రవాణాపై అనుబంధాన్ని వ్యక్తం చేస్తూ ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. సాధారణ ప్రయాణికుడిలా లగడికాపూల్ నుంచి టెలిఫోన్ భవన్ బస్టాండ్ నుంచి బస్ భవన్ వరకు 113 బస్సు రూట్లో బస్సులో ప్రయాణించారు. సజ్జనార్ యూపీఐ ద్వారా పేమెంట్ చేసి కండక్టర్ వద్ద టికెట్ తీసుకున్నారు. అనంతరం ప్రయాణికులతో ముచ్చటించారు. సాధారణ బదిలీలో భాగంగా హైదరాబాద్ సిపిగా సజ్జనార్ బదిలీ అయ్యారు. సో జనరల్గా అయ్యే బదిలీలు ఎన్నికలకు ముందు జనరల్గా అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి కదా, అట్లా మళ్ళీ హైదరాబాద్ సిపిగా మళ్ళీ బాధ్యతలు చేపట్టబోతున్నాడు సజ్జనార్ గారు. ఇక్కడ మనం ఇమేజ్లో చూడొచ్చు, డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నటువంటి కండక్టర్ సజ్జనార్ గారు ఆర్టీసీ బాధ్యతల నుంచి అయితే ఇప్పుడు వేరే బాధ్యతలకైతే షిఫ్ట్ కావడం జరిగింది.